ప్రధానంగా చర్చించాల్సిన అంశాలు చూసినట్లయితే జీతాలు, pensions, three one seven G O సమస్య, దానికి పరిష్కారం, బదిలీలు, పదోన్నతులు, పెండింగ్ నాలుగు డిఏలు, అలాగే పిఆర్సి. ముందుగా ఒక్కొక్క అంశాన్ని మనం చూసుకుంటూ పోదాం. రైట్ రైట్ జీతాలు, పెన్షన్స్. జీతాలు, పెన్షన్స్ ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిందో అప్పటి నుండి అంటే ఒక నెల అటు ఇటు పోయినా ఒక నెల రెండు నెలలు కొంచెం ఇబ్బంది అయింది. దాని తర్వాత రెగ్యులర్గా ఫిబ్రవరి నుంచి అయితే రెగ్యులర్గా ఒకటో తారీఖున శాలరీస్ అయితే క్రెడిట్ కావడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం కానీ లేకపోతే ఏదైనా సెలవు దినం అయితే తర్వాత రోజు వర్కింగ్ ఏదైతే బ్యాంక్ వర్కింగ్ డే ఉంటుందో ఆ రోజు దాదాపు ముప్పై నుంచి ముప్పై మూడు జిల్లాలకైతే క్రెడిట్ అవుతూ ఉంది. అయితే ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే తదుపరి రోజున జీతాలు అయితే క్రెడిట్ అవుతున్నాయి. అలాగే పెన్షన్స్ కూడా క్రెడిట్ అవుతున్నాయి. గత ప్రభుత్వం జనరల్గా ఉద్యోగులకు జీతాలు జిల్లాల వైజ్గా లేదా హెచ్టీయూల వైజ్గా లేదా డిపార్ట్మెంట్ వైజ్గా అట్లా ఒక వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు శాలరీస్ వేస్తూ ఉండేది. ఎవరు ఎప్పుడెప్పుడు శాలరీస్ పడతాయి అని చెప్పేసి కళ్ళు కాయలు ఇది కాయలు ఎదురు చూస్తూ ఉండేవారు. ఎందుకంటే ఈఎంఐస్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ పాపం ఇబ్బంది పడతారని చెప్పేసి చాలామంది సఫర్ అయ్యారు. కానీ ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందో అప్పటి నుంచి పెద్దగా ఈ జీతాలు గురించి అయితే ఎవరు కూడా ఉద్యోగులు సఫర్ కావట్లేదని అనుకుంటున్నాను. సో కాబట్టి రేపు అనగా సోమవారం రోజున ఒకటవ తారీఖు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అన్ని వర్కింగ్ డేసే. కాకపోతే సోమవారం తప్పకుండా అన్ని జిల్లాల ఉద్యోగులకు పెన్షనర్స్కి జీతాలు మరియు పెన్షన్స్ అయితే క్రెడిట్ అయితే అందులో ఎటువంటి సమస్య అయితే లేదు. ఇక ఇది కంప్లీట్ అయితే next three one seven G O సమస్య. ఇది చాలా జటిలమైనటువంటి సమస్య, కఠినతరమైనటువంటి సమస్య. కొంతమంది ఉద్యోగులు ఏమంటున్నారంటే ఇది గవర్నమెంట్ అనుకుంటే చిటికలు అయిపోతుందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అంత చిటికలు అయిపోయేదైతే ఎప్పుడూ అయిపోవు, కానీ అంత ఎందుకంటే ఇంకోటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మేనిఫెస్టోలో చేర్చినటువంటి అంశం కాబట్టి ప్రభుత్వం చాలా కీలకంగా భావిస్తుంది. ఇంకోటి ఏదో చిటికలో చేసేది అయితే మళ్ళీ చాలా సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఈ త్రీ వన్ సెవెన్ని జీవోను మూడు రోజుల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసినప్పుడు ఎన్ని సమస్యలు, ఇప్పటికీ ఆ సమస్య సమస్యకు పరిష్కారం దొరకని పరిస్థితి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ఈ సమస్యను క్లియర్ చేయాలంటే అన్ని విధాలుగా ఆలోచించి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం దీని మీద కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వేసిన దానిలో భాగంగానే అదొక పోర్టల్, వెబ్ పోర్టల్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ వెబ్ పోర్టల్లోనే ముప్పై తారీఖు పద్నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఆన్లైన్లో వాళ్ళు గ్రీవెన్స్ కానీ లేకపోతే అలాగే అప్లికేషన్స్ కానీ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి అక్నాలజ్మెంట్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఇదైతే మనకు త్రీ వన్ సెవెన్ జీవో నడుస్తూ ఉంది. అయితే దీనికి డిపార్ట్మెంట్ వైజ్గా పరిష్కారం చూడాలంటే మాత్రం ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏంటంటే వాళ్ళను దాదాపు రెండు వేల పద్దెనిమిది రిక్రూట్మెంట్ అంతా పక్క అంటే వెనుకబడిన జిల్లాలకు పంపించడం జరిగింది. రీసెంట్గా నోటిఫికేషన్ కూడా వేయడం జరిగింది. మళ్ళీ వాటిని వాళ్ళను ట్రైనింగ్ కూడా పంపించారు. ఇప్పుడు వాళ్ళు వస్తే మరి మా పరిస్థితి ఏందని చెప్పేసి ఈ త్రీ వన్ సెవెన్ ఎఫెక్ట్ వాళ్ళు అంటూ ఉన్నారు. అయితే ఒకటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ డిపార్ట్మెంట్లో ఒకవేళ ఈ విధంగా ఉండే ఛాన్స్ ఏంటంటే కొత్త వాళ్ళను వేరే డిస్టిక్కి అటాచ్ చేసేసి ప్రజెంట్ ఉన్న వాళ్ళను మళ్ళీ వాళ్ళ సొంత జిల్లాలకు ఇచ్చి ఎవరైతే వేరే జిల్లాలకు అలాట్ చేయబడిందో కొత్త అంటే జూనియర్స్ని, ఇప్పుడు ఫ్రెషర్స్ని, వాళ్ళని ఒక టూ ఇయర్సా త్రీ ఇయర్సా ఫోర్ ఇయర్సా మీకు అక్కడ అటాచ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళను దశల వారీగా తీసుకొస్తే బాగుంటుంది. ఇది ఒక అవకాశం మాత్రమే. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఉద్యోగులకు న్యాయం జరగాలంటే అంతకు మించి అయితే వేరే ఆప్షన్ లేదు. కొంతమంది అంటా ఉన్నారు సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేయాలని చెప్పేసి అంటున్నారు. కానీ అదంత సులభమైనటువంటి ఇది కాదు. ఎందుకంటే చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేదా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ కొన్ని వేల పోస్టులు అడ్జస్ట్ కావాలి. మరి అన్ని వేల పోస్టులను సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేయాలంటే అది కష్టతరం అవుతుంది, ప్రభుత్వానికి ఆర్థిక సమస్య. కాబట్టి దీనికి ఒక పరిష్కారం ఏంటంటే వచ్చే జూనియర్స్ని ఈ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే అటాచ్ చేయడం, పక్క జిల్లాకి అటాచ్ చేసేసి ఒక టూ ఇయర్సా త్రీ ఇయర్సా ఫోర్ ఇయర్సా మళ్ళీ మా ప్రభుత్వం అంటే ఎన్నికలు వచ్చేలోపు మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళకు ఒక ఆర్డర్ ఇచ్చి ఇచ్చినట్లయితే వాళ్ళు అక్కడ వర్క్ చేసుకోవడానికి ఈ ఎవరైతే త్రీ వన్ సెవెన్ ఎఫెక్ట్ అయిన ఉద్యోగులు ఉంటారో వీళ్ళు మళ్ళీ వాళ్ళ స్థానిక జిల్లాకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ప్రమోషన్స్ కూడా ఉంటాయి. వీలైనంత త్వరగా ప్రమోషన్ చేయాలి. రిటైర్మెంట్లు కూడా చాలా ఉన్నాయి, ఇంకా వేకెంట్లు కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని సర్దుబాటు చేస్తే కొంతవరకు అయితే ఖచ్చితంగా ఈ సమస్య అయితే పరిష్కారం ఉంటుంది. అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయితే ఇప్పుడు చాలా ప్రమోషన్స్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చాలా కింద స్థాయి తక్కువ స్థాయి ఏంటంటే ఎస్జిటి, ఇదే అది అందరికీ తెలిసిన విషయమే. సో ఎస్జిటి నుంచి ఏదైనా ప్రమోషన్ జరుగుతాయి కానీ ఏ ప్రమోషన్ ద్వారా ఎస్జిటి ఎవరికి రాదు. కాబట్టి ఎస్జిటి నుంచి ప్రమోషన్స్ వెళ్తాయి కాబట్టి ఎస్జిటి వేకెంట్లు చాలా ఏర్పడుతున్నాయి. సో వచ్చే జూనియర్స్ అంటే ఇప్పుడు డే డిఎస్సి ద్వారా వచ్చే జూనియర్స్ని వాళ్ళ వాళ్ళని అడ్జస్ట్ చేయంగా కూడా కొన్ని పోస్టులు అయితే మిగులుతాయి. ఆ మిగిలిన పోస్టులలో అడ్జస్ట్ చేయొచ్చు. అలాగే కొన్ని రిటైర్మెంట్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా అడ్జస్ట్ చేయొచ్చు. ఇంకా ఇంకా గవర్నమెంట్ ఏమైనా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే మాత్రం కొన్ని సూపర్ న్యూమరీ కొన్ని మాత్రమే, అన్నీ కుదరదు. కొన్ని రంగారెడ్డి లేకపోతే హన్మకొండ, కరీంనగర్, మహబూబ్ నగర్ ఇలాంటి డిస్టిక్లలో ఏంటంటే పోస్టులు చాలా చాలా నిండిపోయినాయి. సో కాకపోతే అక్కడ రిటైర్మెంట్స్ ఉంటాయి, ఎందుకంటే సీనియర్స్ ఎక్కువ వెళ్ళారు కాబట్టి అక్కడ రిటైర్మెంట్స్ కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆర్డర్లో ఇంకా ఫోర్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని ఖచ్చితంగా ఆ డిస్టిక్ తీసుకెళ్తామని చెప్పేసి గవర్నమెంట్ ఒక ఆర్డర్ కనుక పాస్ చేసినట్లయితే కొంతవరకు సమస్య పరిష్కారం అవకాశం ఉంటుంది. సో ఇది ఈ విధంగా ఉన్నది. అలాగే నెక్స్ట్ ఇది బదిలీలు, పదోన్నతులు. ఈ బదిలీలు పదోన్నతులు ఆల్రెడీ కొన్ని ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ది అయిపోతానికి వచ్చింది దాదాపుగా. పదోన్నతులు కూడా అయిపోయినట్టే, ఇంకా బదిలీలు కూడా రన్ అవుతూ ఉన్నాయి. అవి కూడా అయిపోయినాయి అంటే వాళ్ళకి దాదాపు క్లియర్ అయిపోయినట్టే. ఇక నెక్స్ట్ వేరే డిపార్ట్మెంట్స్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఫినాన్స్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా వేరే వేరే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఈ డిపార్ట్మెంట్లలో ఆల్రెడీ అవి అయితేనే ఉంటాయి. సరే, రీసెంట్గా మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ రావడం, అలాగే ఇప్పుడు నెక్స్ట్ గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉండడం వల్ల కొంచెం వాటికి ఇబ్బంది అవుతూ ఉంది కాబట్టి అవి కూడా వీలైనంత త్వరలో చేయడానికి ప్రభుత్వం మొగ్గు చూపుతూ ఉంది. ఇక నెక్స్ట్ పెండింగ్ నాలుగు డిఏలు, ఇది అతి కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే దాదాపు రెండు సంవత్సరాలు ఉద్యోగులు వెయిట్ చే అంటే వెయిట్ చేయడం అలవాటు. డిఏలు జనరల్గా ఏ ప్రభుత్వం అయినా అక్కడ కేంద్ర ప్రభుత్వం ఇవ్వగానే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వదు, ఖచ్చితంగా ఒకటో రెండో ఆపుతుంది. కానీ ఇక్కడ మరీ దారుణంగా నాలుగు డిఏలు ఆపారు. ఇప్పుడు కొత్త డిఏ యాడ్ అవుతుంది జూలైలో. సో మొత్తం ఐదు డిఏలు అనమాట. ఐదు డిఏలు ఆపడం అనేది నిజంగా దారుణమైన విషయం. కాబట్టి వెంటనే ప్రభుత్వం దీనికి స్పందించి కనీసం రెండు నుంచి మూడు డిఏలు విడుదల చేయాలి. అలాగే రెండు నుంచి మూడు నెలల వ్యవధిలోనే పీఆర్సీ కూడా ఇస్తే చాలా సంతోషం, ఉద్యోగులకు ఎంతో కొంత న్యాయం చేసినట్టు అవుతుందని చెప్పేసి చాలామంది ఉద్యోగులు అయితే కోరుకుంటా ఉన్నారు. అలాగే pay revision committee, yes yes pay revision committee కూడా తెలంగాణ ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం మొదటిసారిగా నలభై మూడు శాతం ఇచ్చింది, దాని తర్వాత ముప్పై శాతం ఇచ్చింది. సో ఇప్పుడు కూడా ఉద్యోగులు కనీసం ముప్పై నుంచి నలభై మూడు శాతం మధ్యలో, అంటే ముప్పై నుంచి నలభై శాతంలో వస్తుందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. సో దానికి తగ్గకుండా ప్రభుత్వం ఆలోచించి ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యోగులు అలాగే పెన్షన్స్ కోరుకుంటా ఉన్నారు. మన ఛానల్ తరపున ఖచ్చితంగా దీన్ని సపోర్ట్ చేస్తాను. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఈరోజు లైవ్. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.